అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. మనస్సులో వందల కొలది చెడు ఆలోచనలు, తలంపులు, అపవిత్రత మొదలైన భావాలు సహజంగానే మనందరిలో ఉంటాయి. ఎప్పుడైతే వాటితో తాదాత్మ్యం పొందుతామో అప్పుడు వాటి స్వరూపంగా మనం మారి తదనురూపంగా ప్రవర్తిస్తుంటాము.
ఆ సమయంలో ఏ ఆలోచనతో తాదాత్మ్యం పొందుతామో ఆ ఆలోచనకు అనుకూలంగా మన శరీర వాక్మనస్సులు ప్రవర్తిస్తాయి. అందుకని మనస్సుతో తాదాత్మ్యం నొందకుండా ఉండుటకు ఓంకారాన్ని మనస్సుకు ఆలంబనగా ఇచ్చి ఓంకారాన్ని జపించుటచే మనస్సు వాటితో తాదాత్మ్యం పొందడం ఆపివేస్తుంది.
ఏ క్షణంలోనైనా మనస్సు తాదాత్మ్యం పొందుతుందనిపిస్తే వెంబడే ఓంకారాన్ని జపించుటకు ప్రయత్నించాలి. కొన్ని సందర్భాలలో మన ప్రయత్నం లేకుండానే మనస్సు తాదాత్మ్యం పొందుతుంది. అప్పుడు కూడా ఏమరపాటు లేక ఓంకారాన్ని జపించాలి. ఇలా కొంతకాలం అభ్యాసం అయ్యాక ఇక మనస్సు వాటితో తాదాత్మ్యం పొందదు. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.